డబ్బు బాగా ఉందనుకోండి సంతోషపడతాం. ఆ డబ్బు ఇంకా అధికమైందనుకోండి ఇంకా సంతోషపడతాం. లాటరీ తగిలిందనుకోండి ఇంకా సంతోషపడతాం. జాబ్లో హై పొజిషన్లో ప్రమోషన్ వచ్చిందనుకోండి ఇంకా సంతోషపడతాం. కుటుంబంలో హై లెవెల్లో ఉన్నామనుకోండి ఇంకా సంతోషపడతాం. కుటుంబంలో అందరికంటే ఎక్కువ లెవెల్లో ఉన్నామని సంతోషపడతాం. మరి ఒక హై పొజిషన్లో ఉన్న వ్యక్తులతో మనం కలిసామనుకోండి సంతోషపడతాం. కానీ కీర్తనకారుడు ఎందుకు సంతోషపడుతున్నాడో చూడండి. ఇక్కడ కీర్తనకారుడు మరి 122 కీర్తన మొదటి వచనం, యెహోవా మందిరం నాకు వెలుదుమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషిస్తాను. మరి నీ డబ్బు ఎందుకు సంతోషిస్తలేడు? మరి ప్రమోషన్ని బట్టి సంతోషిస్తలేడు, మరి కుటుంబంలో ఉన్న హై పొజిషన్ని బట్టి సంతోషిస్తలేడు. కానీ జనులందరూ దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు అంటే ఈయనకు సంతోషం కలిగిందంట. ఎంత మంచి మాట కదండి. మనము మరి ఇక్కడ చూస్తే ఆయన యెహోవా మందిరంలోకి జనంలో వెళ్ళినప్పుడు ఆయన సంతోషించాడంటే మనకి సంతోషం, పరిపూర్ణమైన సంతోషము దేవుని యందు ఉందండి. అందుకే ఈయన అంటున్నాడు, జనులందరూ యెహోవా మందిరానికి వెళ్తారంటే నాకే సంతోషం అవుతుంది అంటున్నాడండి.